హాయ్, హలో. ఇప్పుడు నేను కొత్త రెసిపీ చేస్తున్నానండి. కొత్త రెసిపీ ఏంటి అని మీరు అనుకోవచ్చు. అది ఏమీ కాదండి, masala paneer అండి. నేను ఇప్పుడు paneer masala ఎలా చేయాలో సింపుల్గా ఈజీగా మన ఇంట్లో ఉన్న సామాన్లతోటి. పన్నీర్ మాత్రం మనం బయటనే కొనుక్కోవాలండి, ఎందుకంటే మనం పన్నీరు ఇంట్లో కొంచెం ప్రొసీజర్ ఎక్కువ అవుతుంది కదా. నేనైతే బయట నుంచే కొన్నానండి పన్నీరు. పావు పన్నీర్ నేను తీసుకున్నాను. ఇప్పుడు ఈ రెసిపీకి కావాల్సిన సామాన్లు, చేసే విధానం నేను చెప్తానండి. చెప్పే ముందుగా నా పేరు Uma kiran. మీకు ఈ డిష్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, comment చేయండి, షేర్ చేయండి. ఎలా చేయాలో ఇప్పుడు నేను చెప్తాను. దీనికి కావాల్సిన పదార్థాలు:
పన్నీరు, పెరుగు,
ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, అల్లం, కొత్తిమీర, దాల్చిన చెక్క, ఇలాచీలు, లవంగీలు, బిర్యానీ ఆకు, ఆయిల్, ఉప్పు, కారం, పసుపు, ధనియాలు, జీలకర్ర పౌడర్, గరం మసాలా పౌడర్. ఇంతేనండి. ఈ ఇంగ్రీడియంట్స్తో నేను paneer masala చేస్తానండి. చపాతీలతో చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు నేను ఇవన్నీ ఆయిల్లో వేపుకోవాలండి. చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను పన్నీర్ని కట్ చేసుకోవాలండి. మనం మనకి నచ్చిన విధానంగా మనం పన్నీర్ని కట్ చేసుకోవాలి. నేను పన్నీర్ కట్ చేసి ఉంచుకున్నానండి. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు నేను కళాయి పెట్టుకొని ఆయిల్ వేసి పన్నీర్ని కొంచెం ఫ్రై చేస్తానండి. గ్యాస్ వెలిగించుకొని కొంచెం ఆయిల్ పోసుకోవాలండి. ఇప్పుడు కొంచెం పన్నీర్ని లైట్గా ఫ్రై చేయాలండి. ఇలా వేగాయి కదండి. ఇప్పుడు మనం పన్నీర్ని తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. పన్నీర్ తీసుకొని మళ్ళీ ఇందులోనే కొంచెం ఆయిల్ పోసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, అల్లం, కొత్తిమీర వేసి మనం ఇవి ఫ్రై చేయాలండి. కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కలిపి ఫ్రై చేసుకుని మనం మసాలా రుబ్బుకోవడానికండి. చూసారు కదండి, ఇలా వేగిన తర్వాత ఇవి తీసి పక్కన పెట్టుకొని ఇది పేస్ట్ చేసుకోవాలండి.
ఇవి నేను ఏపీసి ఉంచాను కదండి, కొంచెం చల్లబడాక నేను మిక్సీలో వేసుకొని ఇది పేస్ట్ చేసుకుంటానండి. మళ్ళీ ఇందులోనే నేను కొంచెం ఆయిల్ పోసుకొని జీలకర్ర, లవంగీలు, యాలకులు, దాల్చిన చెక్క, 2 బిర్యానీ ఆకులు, ఒక వెండి మిరపకాయ చిన్నదండి వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను ఈ మసాలాలు అవి వేసాను కదండి, ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న దాంట్లో ఈ మసాలా పేస్ట్ని మనం వేసుకోవాలి. ఇది కొంచెం బాగా వేపుతూ ఇప్పుడు తగినంత సాల్టు, కొంచెం ఉప్పు, కొంచెం కారం, ఇది కొంచెం కలపాలండి. ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, గరం మసాలా, బాగా ఇది మసాలా వేగాలండి. ఇది వేగిన తర్వాత కొంచెం మిగడ పెరగండి. ఇప్పుడు వేపుకున్న పన్నీరు వేసుకొని బాగా వేపుకున్న పన్నీరు వేసి బాగా కలపాలండి. కలిపి కొంచెం వాటర్ పోసుకొని ఉడకనివ్వాలండి. కొంచెం వాటర్ పోసుకోవాలి. ఇది సిమ్లో కొంచెం ఉడకనివ్వాలండి. పన్నీర్ బేగా ఉడికిపోతుంది. దీనికి పెద్ద టైం కూడా పట్టదండి. చపాతీల్లోకి, పూరీల్లోకి ఈ masala paneer చాలా బాగుంటుందండి. వాటర్ పోసుకున్నాం కదా, మూత పెట్టుకొని 10-10 నిమిషాలు ఉడకనివ్వాలండి. అయిపోయిందండి paneer masala కర్రీ అండి. మీరు కూడా ట్రై చేయండి. paneer masala అండి, చాలా బాగుంటుంది, ట్రై చేయండి.